మిత్రులందరూ కూడా ఇబ్బంది పడతారు, కానీ చెప్పక తప్పదు. ఒక చిన్న కథ చెప్తా. గయ్యాలి గంగమ్మ అని చెప్తున్నా, ఒక ఊళ్ళో గంగమ్మ ఉందంట, మంగమ్మ అని ఇంకొక ఆమె ఉందంట. మంగమ్మ చాలా మంచిది, గంగమ్మ గయ్యాలిది. మంగమ్మ తల మీద ఒక వెంట్రుకే ఉంది, గయ్యాలి గంగమ్మ తల మీద రెండు వెంట్రుకలు ఉన్నాయి. నాకు రెండు వెంట్రుకలు ఉన్నాయి, నీకు ఒకటే ఉందని చెప్పేసి మంగమ్మని పదే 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 వేధించేదంట. ఆ మానసిక వేదంతో మంగమ్మ గోదావరి దగ్గరికి వెళ్ళి మునిగి ప్రార్థన చేస్తే గోదావరి తల్లి ప్రత్యక్షమైంది. ఏంటి మంగమ్మ ఎలా వచ్చావంటే, అమ్మా ఆ గయాలి గంగమ్మ నన్ను వేధిస్తుంది, అవమానపరుస్తుంది, నాకు ఒక వెంట్రుకే ఉందని అని అంటే ఆ తల్లి దీవిస్తే తల నిండా సిరులు వచ్చినాయి, తల నిండా కూడా వెంట్రుకలు వచ్చినాయి. ఈ విషయం గంగమ్మ తెలిసింది. ఇది వెళ్ళిపోయి గంగానదిలో మునిగింది, దాని తల నిండా వెంట్రుకలు వచ్చినాయి, ఇప్పుడు నాకు అంటానికి అవకాశం లేదని నేను వెళ్ళి మునుగుతాను చెప్పి ఇది మునిగింది. గంగమ్మ తల్లి రాల, గోదావరి వరదకు రెండింటికి కొట్టుకుపోయింది. 151 సీట్లు నీకు వచ్చినాయి అని, ప్రతిపక్ష పార్టీకి 23 సీట్లు వచ్చినాయి అని, 23 సీట్లే వచ్చినాయి. ప్రతిపక్ష స్థాయి కూడా లేదు. లోకేష్ గెలవాలా, చంద్రబాబు నాయుడు గారు గెలవాలా, మేము అక్కడ గెలుస్తాం, why not Kuppam, why not 175 అని ప్రగల్భాలు పలికితే 151 ఏమైంది? మధ్యన అయితే గాంధీ గారు ఎత్తుకుపోయింది, అమరావతి రైతులు ఎత్తుకుపోయారు, రెండే మిగిలింది. ప్రజాస్వామ్యంలో విర్రవీగితే ఇలాంటి పరాభవాలే జరుగుతాయి. బాధపడండి, పశ్చాత్తాపడండి, చేసిన పాపాలకు మంత్రులు కుళ్ళి కుళ్ళి చావండి. ఈ రాష్ట్రాన్ని అధోగతి చేశారు, దుర్మార్గం చేశారు. 1635 రోజుల ఉద్యమ నేపథ్యాన్ని 1600 గంటలు చెప్పొచ్చు. అన్నీ కథలే, అన్నీ వ్యధలే, కన్నీళ్ళే, అరణ్య రోదనలే. వెరసి ఈ కమిటీ ఆధ్వర్యాన అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని, మేధావులను కలుపుకొని నిజాయితీగా నిస్వార్థంగా ఈ పవిత్రమైన స్తూప కార్యక్రమాన్ని చేయబోతున్నామని చెప్పని మీ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.
ముందుగా ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహించిన బాలకోటయ్య గారికి, వేదికలు అందించినటువంటి పద్మశేఖర్ గారికి, అలాగే గాంధీ గారికి, మిత్రులకి ఈనాటి కార్యక్రమాన్ని.